Hello friends, welcome back my channel free jobs and education information. So ఈ ఛానల్లో మీకు ఎడ్యుకేషన్ సంబంధించిన, జాబ్ సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది ఎవ్రీ డే 7:56కి వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో మీరు ప్రతిదీ కూడా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, సో చూడండి. అలాగే మీకు క్వాలిఫై ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకొని మీరు గవర్నమెంట్ జాబు మీరు సంపాదించుకొని లైఫ్లో సెటిల్ అవ్వాలని నేను కూడా కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట వాళ్ళని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఫైనల్గా railway recruitment బోర్డు మనకి లోకో పైలట్ పోస్టులు అయితే అప్లై చేసుకోవడానికి మనకి డేట్ అయితే వచ్చేసింది. సో ఇంతకుముందు వస్తున్నాయని నోటిఫికేషన్ వస్తుందని చెప్పడం జరిగింది. కానీ ఫైనల్గా దీన్ని అప్లై చేసుకోవడానికి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది మనకి కన్ఫామ్గా వచ్చేసింది date. Recruitment of assistant loco pilot ALP ఫైనల్గా ఏంటంటే 12/4/2025న మనకి అంటే ఆల్రెడీ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. సో నేను ఈ వీడియో చేసేటప్పటికి ఇది ఈరోజు ఈ వీడియో చేసేటప్పటికి 12వ తారీఖు. సో మేబీ అప్లై చేసుకున్న లింక్ ఓపెన్ అయితే తప్పకుండా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ date of indicate notice employment న్యూస్లో 29/3/2025 అప్పుడు ఇండికేషన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు కన్ఫర్మేషన్గా అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి డేట్ అయితే వచ్చింది. సో క్లోజింగ్ డేట్ వచ్చేసి 11/5/2025. ఇక్కడ చూడండి, ఓపెనింగ్ డేట్ ఇచ్చారు కానీ టైమింగ్ అనేది ఇవ్వలేదు. సో మేబీ 12వ తారీఖున ఏ డే ఏ టైంలో అయినా ఓపెన్ అవ్వచ్చు. అలాగే last date for application fee payment 13/5. ఇక date of modification window for correction application 14/5. So డీటెయిల్గా ఉంది, ఇమీడియట్లీ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఏదైనా సరే ఆన్లైన్లోనే చేసుకోవాలి. Assistant loco pilot level 2 7th pay commission ప్రకారం. సో సెంట్రల్ గవర్నమెంట్, రైల్వే అనగానే సెంట్రల్ గవర్నమెంట్, అది కూడా ప్యూర్ సెంట్రల్ గవర్నమెంట్.
19,900. ఇది బేసిక్ పే అంటారు. దీన్ని చూసి 20,000కి ఎవడు వెళ్తాడు ఈ పోస్ట్కి అని అనుకోవద్దు. ఇది బేసిక్ పే. బేసిక్ పే నుంచి మీకు తర్వాత వచ్చే అలవెన్సులు ఇవన్నీ చాలా ఉంటాయి. సో అందుకనే ఇవి చూసి మీరు ఈ 20,000కి ఇక్కడే లోకలైజ్ చేసుకోవచ్చు అని అనుకోవద్దు. ఇక మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసి A1, age వచ్చి 18 నుంచి 20, 18 నుంచి 30 సంవత్సరాలు ఇచ్చారు ఏజ్. టోటల్ పోస్టులు వచ్చేసి 9,970 పోస్టులు అయితే వచ్చాయి. ఇక జోన్ వైజ్ ఉంటే జోన్ వైజ్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది అది మీరు డీటెయిల్గా కూడా చూసుకోవచ్చు. ఎగ్జాంపుల్ సికింద్రాబాద్కి ఎన్ని ఉంటాయి, అలా మీరు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు జోన్ వైజ్. ఇది టోటల్గా 9,970 అనేది టోటల్గా ఇండియా వైజ్ వస్తాయి కాబట్టి. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ తర్వాత ఇక్కడ ఇచ్చారు, candidates waiting for final results of prescribed education technical qualification are not eligible to apply. అంటే రిజల్ట్స్ వెయిటింగ్ కోసం ఉన్నవాళ్ళు అప్లై చేయవద్దు, ఆల్రెడీ పాస్ అయ్యి సర్టిఫికేట్లు ఉన్నవాళ్ళు అప్లై చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారు. సో ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఏజ్ కూడా ఇచ్చారు, 18 నుంచి 30 సంవత్సరాలు 1/7/2025 వరకు ఉండాలి, అంతకు మించి దాటకూడదు. సో డీటెయిల్ నోటిఫికేషన్ అయితే ఇది. అయితే ఇది మీకు మెయిన్ నోటిఫికేషన్లో మెయిన్ డీటెయిల్స్ అన్ని, సో మెయిన్ డీటెయిల్స్ అన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి చూడండి. Admission to all stages of the recruitment process shall be provisional subject to the candidate satisfy all the prescribed eligibility conditions. So అన్ని స్టేజెస్లో కూడా అడ్మిషన్ అనేది, రిక్రూట్మెంట్ అనేది మీరు అన్ని వాటిల్లో కూడా ఎలిజిబిలిటీ కండిషన్స్ కంపల్సరీ ఉంటాయి, అవన్నీ ఫాలో అవ్వాలని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా డీటెయిల్గా అయితే ఇచ్చారు. తర్వాత free train travel facilities, free sleeper class railway pass admissible to SC ST candidates వాళ్ళ కోసం అయితే ఉంది. సో దీనికి టెస్ట్కి వెళ్ళినప్పుడు ఈ ఫ్రీ పాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రైట్ టు అపాయింట్మెంట్, పోస్టింగు ఇవన్నీ డీటెయిల్గా ఉన్నాయి. మనకి ఇక్కడ స్టాండర్డ్స్ ఆఫ్ మెడికల్ ఫిట్నెస్ ఇక్కడ ఇచ్చారు. మెడికల్ స్టాండర్డ్ A1 ఉండాలి, physically fit in all respects, అన్ని రకాలుగా ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. విజన్ స్టాండర్డ్స్ కూడా ఇచ్చారు, విజన్ కూడా చెక్ చేసుకోండి మీరు. సో మీ కంప్లీట్గా మీరు ఫిజికల్గా ఎలా ఉన్నారనేది కూడా చూసుకోవాలి. సో ఎవరు అప్లై చేసుకోవాలంటే నేషనాలిటీ, సిటిజన్షిప్ ఇచ్చారు. సో ఇండియన్ అయి ఉండాలి. అలాగే నేపాల్ వాళ్ళు, భూటాన్ వాళ్ళు, టిబెటియన్ వాళ్ళు వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ లిమిట్ జనరల్గా 18 to 30 years ఇచ్చారు. 1/7/2025 వరకు ఈ ఏజ్ లిమిట్. ఇక కేటగిరీస్ వైజ్ చూస్తే 5 years, 3 years, తర్వాత 6 years, 10 years ఇలా ఇవన్నీ ఏజ్ రిలాక్సేషన్ అనేది కామన్గా ఉంటుంది.
ఇక ఇక్కడ course completed act apprenticeship applying for the post for which minimum qualifications is ITI course completed act apprenticeship. SC ST వాళ్ళకి ఇచ్చారు ఇది. అట్లనే ఇక candidate who become course complete act, ఇది అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఎస్టీ, ఈ ఏజ్ లిమిట్ ఇవన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి. ఇక డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఇచ్చారు. డేట్ ఆఫ్ బర్త్ ఈ డేట్ ఆఫ్ బర్త్లోనే పుట్టిన వాళ్ళు అప్లై చేసుకోవాలనేది. ఈ జాగ్రత్తగా మీరు ఇవన్నీ చదవాలి, ఎందుకంటే అది ఈజీగా గబగబా అప్లై చేసేది కాదు. అన్ని ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ ఇచ్చారు, ఇవన్నీ కంపల్సరీ చదువుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఫీ గురించి మాట్లాడితే ఇక్కడ ఫీ వచ్చేసి for all candidate so 500 rupees అయితే ఇచ్చారు. తర్వాత 400 rupees refunded duly deducting bank charges. So ఇది 500 రూపీస్ ఫీ అయితే ఇచ్చారు. Next SC ST, ex service man, female, transgender, minorities, economically backward classes 250 rupees అయితే ఇచ్చారు వీళ్ళకి. సో ఇది సిబిటి టెస్ట్ కోసం ఉంటుంది కదా, సో ఈ ఫీ అయితే ఉంటుంది. మోడ్ ఆఫ్ పేమెంట్ ఆన్లైన్లోనే పేమెంట్ అయితే చేయాలి. సో ఇది మెయిన్ డీటెయిల్స్. ఇక కంప్లీట్ డీటెయిల్స్ ఇవన్నీ మెయిన్ డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఎవరైతే ఈ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇక సిబిటి టెస్ట్ అనేది 2 లెవెల్స్లో ఉంటుంది. ఇక్కడ చూస్తే first stage CBT test, so 2 లెవెల్స్లో ఉంటుంది. 60 మినిట్స్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 75 ఉంటాయి, మ్యాక్సిమం మార్క్స్ 75 ఉంటాయి. సో ఇది నెగిటివ్ మార్క్స్ అనేది 1/3 అనేది ఉంటుందని ఇక్కడ ఇచ్చారు. సిబిటి టెస్ట్ ఆల్రెడీ రాసిన వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అలాగే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి అయితే 40% ఇచ్చారు, ఓబీసీ వాళ్ళకి 30% ఇచ్చారు. మినిమం పాస్ పర్సంటేజ్ ఇక్కడ ఎస్సీకి 30, ఎస్టీకి 25 ఇచ్చారు. సో అది తర్వాత సిబిటి టెస్ట్ వచ్చేసి సెకండ్ది ఇచ్చారు. ఇక్కడ mental ability test, mathematics, general science, general awareness వీటి మీద ఉంటుంది కాబట్టి ఎక్కువ చదువుకుంటే బెటర్. ఇక ప్యాటర్న్ సిలబస్ ఎలా ఉంటుందో కూడా ఇక్కడ ఇచ్చారు. 1, 2 కూడా రెండింటికి ఇచ్చారు. సో చూసుకోవచ్చు మీరు. ఇక qualification wise grouping of trade, electrical engineering and combination of various streams of electrical engineering. So ఈ కాంబినేషన్లో వచ్చి ఎలక్ట్రీషియన్, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్స్, వైర్మెన్, తర్వాత winder, refrigeration, air condition mechanic, ఇలా ట్రేడ్ వైజ్ ఇచ్చారు, కాంబినేషన్ వైజ్ ఇచ్చారు. కాబట్టి మీకు ఏదైతే ఉందో చూసుకోవచ్చు.
కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది CBAT test అనేది యాప్టిట్యూడ్ టెస్ట్ కంపల్సరీ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. How to apply? Candidate must read all information and instruction carefully before filling the online application to prevent mistakes. Mistakes లేకుండా ఆన్లైన్లో అప్లై చేయండి కేర్ఫుల్లీ. క్వాలిఫికేషన్స్ ఉంటేనే చేయండి అని కూడా అంటున్నారు. సో ఇవన్నీ కూడా మన ఆన్లైన్లో చూడొచ్చు. సో ఇది మెయిన్ డీటెయిల్స్. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. అంటే మీరు ఇప్పుడు సికింద్రాబాద్ అనుకోండి, మీరు సికింద్రాబాదు వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ జోన్ వైజ్ ఇచ్చారు కదా, websites are RRB participating in ఈ అడ్వర్టైజ్మెంట్. మీరు ఎక్కడి నుంచి అయినా, ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్, మన సికింద్రాబాద్ తీసుకుంటే Secunderabad, general guidance, important guidance ఇవన్నీ ఉంటాయి. సో జాగ్రత్తగా అన్నీ చదువుకోవాలి మనం. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్నీ మీరు బాగా, ఇవన్నీ ఏంటంటే చెక్ లిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, మీరు చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ మెయిన్ మనకి ఏంటంటే పారామీటర్స్ ఇచ్చారు. So post wise parameters, assistant loco pilot ఇది లెవెల్ 2 అంటారు, 19,900, మెడికల్ స్టాండర్డ్ A1. తర్వాత డిజబుల్డ్ not suitable అని ఇచ్చారు. మినిమం వచ్చేసి 10th class plus ITI. So ఇది దాంట్లో సబ్జెక్ట్స్ ఉంటాయి. 10th plus ITI ఉంటే సరిపోతుంది దీనికి. So RRB zone wise vacancy detail అయితే ఇచ్చారు. ఇప్పుడు సికింద్రాబాద్లో ఎన్ని ఉన్నాయో చూద్దాం మనం. సో సికింద్రాబాద్లో వచ్చేసి మనకి ఎస్సీఆర్లో ఈ లెవెల్కి ఉన్నాయి. ఇక్కడ మీరు అన్ని చూస్తే అన్రిజర్వ్డ్కి ఎన్ని ఉన్నాయి, ఎక్స్సర్వీస్ మ్యాన్ టోటల్ ఎన్ని ఉన్నాయి చూద్దాం. సికింద్రాబాద్కి 967 పోస్టులు, 533 పోస్టులు ఇక్కడే ఉన్నాయి. సో చెప్పాలి అంటే ఈ అజ్మేర్ తర్వాత, భువనేశ్వర్ తర్వాత, అజ్మేర్ తర్వాత, భోపాల్ తర్వాత మనకే ఎక్కువ ఉన్నాయి. సో 967 పోస్టులు. ఫస్ట్ యాక్చువల్ చెప్పాలి అంటే 967 పోస్టులు సికింద్రాబాద్కు ఉన్నాయంటే ఫస్ట్ కేటగిరీ మనదే ఉంది. హైయెస్ట్ పోస్టులు ఉన్నది సికింద్రాబాద్లోనే ఉన్నాయి, 533 పోస్టులు. టోటల్గా 9,970 పోస్టులు అయితే ఉన్నాయి. సో మీ ఈజీగా ఇక్కడ లోకల్ వాళ్ళు తెలుగు ఎవరైతే బాగా ఫ్లూయెంట్గా ఉంటుందో RRB చాలా ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇది. ఇక మనం RRB సికింద్రాబాద్ వెబ్సైట్కి వెళ్దాం. ఇది మనం తెలుగు వాళ్ళం కాబట్టి RRB సికింద్రాబాద్ చూద్దాం. సో ఇక్కడ ఇచ్చారు చూడండి ALP. So ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చారు, అలాగే ఇంగ్లీష్ హిందీలో కూడా ఉంది. Click here for link will be live from timing ఇచ్చారు ఇక్కడ, ఇది లైవ్లో వస్తుంది. సో దీని మీద క్లిక్ చేసి చూద్దాం.
ఈరోజు 12th నేను ఈ వీడియో చేస్తున్నప్పటికీ. సో ఓపెన్ అయితే మీకు ఈజీగా చూపించగలుగుతాను. ఇంకా ఓపెన్ అయితే కాలేదు. ఇదైతే క్లిక్ చేస్తే సేమ్ మనకి PDF, అది అడ్వర్టైజ్మెంటు. ఇంక ఇక్కడ ఓపెన్ అయితే కాలేదు. సో ఓపెన్ అవ్వగానే ఇమీడియట్లీ మీరు ఇవన్నీ చదువుకొని సో అప్లై చేసుకోగలరు. సో ఇది ఇంకా దీని మీద డౌట్ ఉంటే కూడా మీరు కమెంట్లో అడగచ్చు. ఓకే, దీనికి ఈ RRB ALP పోస్టులు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో సో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ ఖచ్చితంగా ఈ జాబు మీరు సంపాదించుకోవాలని నేను కూడా కోరుకుంటూ సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.